భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్కి క్రమంగా వరద ప్రవాహం పెరుగుతుంది. బ్యారేజ్లోకి ప్రస్తుతం 3,03,000 క్యూసెక్లు నీరు వచ్చి చేరుతుంది. దీంతో 69 గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి 2,97,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి పులిచింతల వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. మరో 2-3 గంటల్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.